సెల్ ఫోన్ని డైరెక్ట్గా పీసీ లేదా ల్యాప్టాప్ యొక్క USB పోర్ట్ నుంచే ఛార్జ్ చేసుకోవటానికి తగ్గట్లుగా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీలకు సంబంధించిన మొబైల్స్కి గుచ్చుకునే విధంగా రకరకాల పిన్నులతో కూడిన మొబైల్ ఛార్జింగ్ కేబుల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఇది ఒక cable నేను ఇప్పుడు చూపిస్తున్నాను. దీనికి ఒకవైపు USB cable అనేది పోర్టు గుచ్చుకోవడానికి తగ్గట్లుగా ఉంటుంది. రెండో వైపు డిఫరెంట్ పిన్స్ అవైలబుల్ అవుతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది మినీ USB pin, అలాగే దీన్ని సోనీ ఎరిక్సన్ వంటి డిఫరెంట్ డిఫరెంట్ మొబైల్స్కి గుచ్చుకోవడానికి తగ్గట్లుగా ఇది అవైలబుల్ అవుతుంది. ఇలాగా ఒకే కేబుల్కి అటు నోకియా ఫోన్లు గుచ్చుకునే విధంగాను, అలాగే మోటరోలా, సోనీ ఎరిక్సన్ కొన్ని మోడల్స్ ఫోన్లు గుచ్చుకునే విధంగాను మనకి ఈ cable అవైలబుల్ అవుతూ ఉంటుంది. జస్ట్ ఇది మనకి మార్కెట్లో 200 to 250 రూపీస్కి అవైలబుల్ అవుతుంది. దీన్ని ఒకవైపు ఫోన్ గుచ్చి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫోన్కి ఒకవైపు గుచ్చుతున్నాను. సో ఫోన్ గుచ్చిన తర్వాత ఇక్కడ ఫోన్ గుచ్చడం జరుగుతుంది. ఫోనుకి గుచ్చిన తర్వాత ఇప్పుడు ఈ ఫోన్ని పీసీ లేదా ల్యాప్టాప్ వద్ద పెట్టేసి పీసీ యొక్క USB పోర్ట్ ఏదైతే ఉంటుందో ఆ USB పోర్ట్కి USB కేబుల్ని గుచ్చితే సరిపోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫోన్ని క్యాబినెట్ మీద పెట్టున్నాను, అలాగే USB పోర్ట్కి రెండు వైపు గుచ్చుతున్నాను. చూడండి, గుచ్చిన వెంటనే ఆటోమేటిక్గా ఛార్జింగ్ అనేది స్టార్ట్ అయింది. ఇక్కడ మీరు చూస్తే ఫోన్ ఛార్జింగ్ అవ్వటాన్ని క్లియర్గా గమనించవచ్చు. ఛార్జింగ్ లైట్ అనేది ఇక్కడ వెలుగుతూ ఉంది. ఇలాగ ఒరిజినల్ Charger లేకపోయినా కూడా ఇలాంటి cable ఒకటి ఉంటే కనుక ఎప్పుడు మన దగ్గర ల్యాప్టాప్ లేదా పీసీ అందుబాటులో ఉంటుంది కాబట్టి కనీసం మన దగ్గర లేకపోయినా కానీ బయట ఎక్కడైనా కానీ ఇంటర్నెట్ సెంటర్స్లో కావచ్చు, ఎక్కడైనా కానీ మన మొబైల్ని ఈజీగా ఛార్జీ చేసుకోవడానికి వీలు కలుగుతూ ఉంటుంది.